లో స్కిల్డ్ లేబర్‌ని మనం చీప్‌గా చూస్తారు చాలామంది. బట్ వాళ్ళే మేలు కదండీ. ఏదో ఒక జాబ్ చేసుకుంటున్నారు. మీ ఇంటి పక్కన ఎవరైనా కార్పెంటరో, ఎలక్ట్రీషియనో, ప్లంబరో ఉంటే వాళ్ళు హాయిగా సంపాదించుకుంటున్నారు గదా! అట్‌లీస్ట్ వాళ్ళు బెటరు. ప్రొఫెషనల్స్ అని, గ్రాడ్యుయేట్స్ అని మనం ఇలా చెప్పుకుంటాం గానీ ఏం చేస్తున్నాం మనం? మన జాబ్ మీద డిపెండ్ అవుతాం. ఏఐ వచ్చేసి అన్ని పనులు చేసేసింది. ఆల్మోస్ట్ ఏ టు జెడ్ అన్నీ చేసేసింది. మీరు స్టూడెంట్ అయ్యుండొచ్చు. మీరే ఇంకా వరి అవ్వాలి. ఎందుకంటే మీరు వచ్చేటప్పటికి అసలు ఏ జాబు ఉండదు. ఇప్పటికే సంవత్సరం సంవత్సరానికి జాబ్స్ మీద జాబ్స్ పోతూనే ఉన్నాయి. 90% ఆఫ్ the youth గురించి చెప్తున్నాను. ఆఫ్‌కోర్స్ 10% ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు కెరీర్ మీద ఫోకస్ చేస్తారు. ఎప్పుడు లైక్ ఆలోచిస్తారు. అంటే ఫ్యూచర్‌లో ఏం చేయాలి అని ఒక ప్లాన్ ఉంటుంది. ఒక గోల్ ఉంటుంది. నేను వీళ్ళ గురించి మాట్లాడట్లేదు. రెస్ట్ 90% గురించి మాట్లాడుతున్నాను. ఒక పాయింట్ ఆఫ్ టైమ్‌లో ఏమవుతుందంటే మీకు తెలీదు. అసలు ఏం జరుగుతుంది అనేది కూడా మీరు ఆలోచించడానికి బ్రీతింగ్ స్పేస్ కూడా మీకు ఉండదు. అన్నీ అలా జరిగిపోతూ ఉంటాయి. ఇప్పుడైతే జాబ్స్ లేవు. మీరు బిజినెస్‌లు పెట్టి సక్సెస్ అవ్వాలన్నా అవ్వలేరు. అన్నిటికన్నా ముందు మీకు స్కిల్స్ ఉండాలి. మీరు టైమ్‌ని ఆ ఫ్యాన్ వార్స్‌కో, ఆ రీల్స్ స్క్రోల్ చేయడానికో అన్నీ ఉండాలి. ఓకే. కాదని చెప్పట్లేదు. బట్ స్కిల్స్ నేర్చుకోవడానికి, ఇంప్రూవ్ చేసుకోవడానికి కూడా పెట్టండి. మనీ ఎర్న్ చేయడానికి పెట్టండి. మనీ ఎర్న్ చేయడం అనేది నేర్చుకుంటే అదొక హ్యాబిట్ అవుతుందండి. ఒక వ్యసనం అది. బట్ అది మంచిది. మంచి హ్యాబిటే. మనీ ఎర్న్ చేయడం స్టార్ట్ చేసినోడు ఎప్పుడు కూడా ఆ మనీ అనేది లేకపోతే ఉండలేడు. ఇది ఇది 100% ట్రూ ఇది. ఒక్కసారి మీరు సంపాదించడం మొదలుపెడితే జీవితాంతం సంపాదించాలనే ఉంటుంది. ఇప్పుడు ఎందుకు 70 ఇయర్స్, 80 ఇయర్స్ వచ్చి వారెన్ బఫెట్ లాంటి వాళ్ళు కూడా ముకేష్ అంబానీకి మనీ లేకనా? అదానికి మనీ లేకనా? ఆ! ఎంత ఉన్నా కూడా వాళ్ళకి వెల్త్ అనేది వాళ్ళు బిజినెస్ రన్ చేస్తూనే ఉంటారు. మనీ సంపాదిస్తూనే ఉంటారు. ఎందుకంటే మనీ అనేది ఒక హ్యాబిట్ అది. ఒక అడిక్షన్ అది. మీకు జాబ్ రావట్లేదా? 2, 3 ఇయర్స్ ట్రై చేశారు. ఇంకేదైనా చేయండి. ఇంకేదైనా మనీ వచ్చే మార్గం చూడండి. ఎన్ని వేస్ లేవండి. నేనే ఆల్మోస్ట్ నా ఛానెల్‌లో ప్రతి వారానికి ఒకటి చెప్తుంటాను. ఇలా చేయండి మనీ వస్తుంది. ఇలా చేయండి మనీ వస్తుంది. ఒకటి రావట్లేదా? రెండోది చేయండి. రెండోది రావట్లేదు. మూడోది, మూడోది రావట్లేదు. నాలుగోది ట్రై చేస్తూనే ఉంటే ఏమి సంపాదించాలంటే బద్ధకం. ఏమన్నా స్కిల్స్ నేర్చుకోవాలంటే బద్ధకం. స్కిల్స్ నేర్చుకోండి. ఇప్పుడు ఎన్ని ఫ్రీలాన్సింగ్ స్కిల్స్ ఉన్నాయి డిమాండ్ మీరే ఇండివిడ్యువల్‌గా నేర్చుకోవచ్చు. ఇంకా నేర్చుకుంటే టైం పెట్టి వారం, 2 వారాలకే నేర్చుకోవచ్చు. ఎలాంటి స్కిల్ అయినా కూడా. బట్ మనం పెట్టం. మనకు ఓన్లీ మన ఎంటర్‌టైన్‌మెంట్, మన ఫన్ కావాలి. మనం ఈ రోజు గురించి ఆలోచిస్తాం. రేపటి గురించి ఆలోచించం. ఇలా జరుగుతూ ఉంటే ఏమవుతుందంటే మనం డెవలప్డ్ నేషన్ తర్వాత సంగతి. ఈ డెవలపింగ్ అనే ఒక ట్యాగ్ ఉంది చూసారా? అది కూడా ఉండదు మనకు.